Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా ప్రేక్షకులందరూ క్షమించాలి, ఎందుకంటే ఎప్పుడు చెయ్యనటువంటి ఒక పని ఈరోజు ఈ వీడియోలో చేయబోతున్నాను. ఇప్పటి వరకు ఒక చిన్న అన్య పదమైనా సరే, అంటే అందరూ ఇబ్బంది పడేటువంటి ఒక పదం కానీ, అనుచిత పదజాలం కానీ నా ఎక్స్ప్లెనేషన్స్లో, నా అనాలిసిస్లో కానీ అందించేటువంటి న్యూస్ ఫీడ్లో కానీ ఎక్కడా రాలేదు, రానివ్వలేదు. మామూలుగా సరదాగా అదిగో అదన్నాడు ఇదన్నాడు ఇదన్నాడు అన్నం తప్పితే, పరిభాషలో మాట్లాడుకునేవి సరదాగా అనుకునేవి తప్పితే ఏ రోజు కూడా మహిళలని కించపరుస్తూ మాట్లాడేటువంటి మాటలు నా దాంట్లో ఎక్కడ నేను వేరే వాళ్ళు అన్నవి కానీ ఇంకోటి ఎక్కడ చూపించలేదు, వినిపించలేదు సరిగ్గా. బట్ ఇవాళ ఈ వీడియోలో ప్రత్యేకంగా, అంటే ఇది జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తికి కనువిప్పు కావాలి. సారీ, మేబీ జగన్మోహన్ రెడ్డికి అవసరం లేదేమో, పక్కన పెట్టేద్దాం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళామణులందరికీ, మహిళలందరికీ కూడా, ప్రతి ఆడపిల్లకి కూడా కనువిప్పు కావాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నానమ్మా. ఒకసారి ఈ వీడియో చూడండి, ఇక్కడ దీని తర్వాత ఎక్స్ప్లెనేషన్ చెప్తాను, ఒకసారి చూడండి.
నీ అమ్మ గాలి ముండని, ఎక్కడ చూసినా రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని, Chandrababu మొడ్డని, ఇవన్నీ మాకు కబుర్లు ఎందుకు కానీ ఆడి మొడ్డ మీద ఏకలన్నీ మేము లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. నీకు కావాలంటే అంత బాగా నీకు బాగా ఉంటే వెళ్ళి ఆడిది లెక్క పెట్టు, లేకపోతే ఆ రేపో మాపో ఆడి జ్యోతి ఆరిపోతుంది కదా, ఆ రాధాకృష్ణ గాడి లెక్క పెట్టి ఎన్ని ఉన్నాయో. నీకు తెలిసినంతగా తెలుసా స్ట్రాటజీలు భారతమ్మకి? భారతమ్మ స్ట్రాటజీ అది చెత్తముండని. ఆ Chandrababu గాడి మేనిఫెస్టోని ఏకుతున్నారని చెప్పేసి నువ్వు ఆ రాధాకృష్ణ గాడి ఛానల్లోకి వచ్చి గాలిముండ పెంటముండని, గలీజ్ ము నీ చెత్తముండని, థూ నీ పెళ్ళిళ్ళు, నువ్వు నీ వ్యవహారాలు, నీకు అసలు నీ నీకు నీకంటూ ఒక బుద్ధి ఏడ్చిందా? నీకంటూ ఒక జాలి ఏడ్చిందా? ఇద్దరు పిల్లలు తండ్రిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని నువ్వు పెద్ద నీతులు చెప్తున్నావు, నీతులు చెత్తముండని. నీ బతికేందే, నీ బతికేంది? టీఆర్ఎస్లో అర్జున్ రెడ్డి ఆ పిల్లోడు ఎలా ఏడుస్తున్నాడో చూడు. కోట్లు ఖర్చు పెట్టాము, ఈరోజు మాకు దిక్కు దివాణం లేకోకుండా మేము అన్నీ అమ్ముకున్న తర్వాత ఆస్తులు మమ్మల్ని మా నెత్తి మీద తడిగొడ్డేసి ఇలా ఆంధ్ర దింగుకొచ్చింది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. దానికి ఏమైనా సమాధానం చెప్తావా? అసలు వైఎస్ఆర్టీపీ అంటే ఏంటి? వైఎస్ఆర్ అంటే ఏంటి? నీ పార్టీ పేరు పెట్టావు కదా, వైఎస్ఆర్ అంటే ఏంటి? రాజశేఖర్ రెడ్డి బిడ్డని అని అంటావు, మరి ఆయన పేరు ఎందుకు తగలబెట్టావు నువ్వు?
పెళ్ళిళ్ళు చేసుకోవడానికిను నువ్వు పెళ్ళి చే నువ్వు పెళ్లి చేసుకున్నవాడు ఏ జాతి? నీ కొడుకునిచ్చిన వాడు ఏ జాతి? ఏ జాతికి పిల్లని తెచ్చుకున్నావు నువ్వు? మాట్లాడితే మళ్ళీ వైఎస్ఆర్ అంట. నువ్వు అసలు వైఎస్ అని పేరు పెట్టుకోవడానికి అర్హత ఉందా? మెరుసుపల్లి ముండా, చెత్త ముండని. ఎవడో ఎవడో ఏదో ఇస్తే ఆ ప్యాకేజీలు ఏరుకోవడం, ఆ బిస్కెట్లు ఏరుకోవడం, ఓ లొడా లొడా లొడామని మైక్ నోట్లోకి వెళ్ళిపోయే అంత పెద్ద నోరు వేసేసుకుని ఓ ఆడముండలా ఉందా నీ మొఖం? చెత్త ముండని. అయిపోయింది. తెలంగాణ మొత్తం ఎండబెట్టేసి మొత్తం నీ గుద్దలో బాగా దింపేసరికి మళ్ళీ ఆంధ్రాలో పడ్డావు. ఎవడేం పీకుతాడులే, ఏమన్నా పీకితే మళ్ళీ జగనన్న పేరు చెప్పేద్దాం అని చెప్పేసి అసలు జగనన్నకి ప్రతి పాపం అంటగట్టేయాలి, భారతమ్మకి ప్రతి పాపం అంటగట్టేయాలి. చెత్త ముండని నువ్వు నీ బతుకని. ఏమన్నా అంటే మళ్ళీ కేసులు పెడతావు, కేసులు. అంత భయం ఉన్నప్పుడు గుద్దలో ఎందుకే చెత్తముండా? పోలీసులతో ఎన్నిసార్లు తరిమించుకున్నావు తెలంగాణలో? ఇప్పుడు మళ్ళీ ఆడికాళ్ళు ఏడు ఈడికాళ్ళు పట్టుకుని నన్ను ఇలా తిడుతున్నారు అలా తిడుతున్నారు అని చెప్పేసి మా మీద కేసులు పెట్టు మళ్ళీ చెత్తముండా. పిఏ కృష్ణారెడ్డికి ఏం సమాధానం చెప్తావు మరి ఇప్పుడు? పిఏ కృష్ణారెడ్డి వచ్చి ఎవరు వైఎస్ వివేక వివేకానంద రెడ్డి పిఏ వచ్చేసి చెప్తున్నాడు. అసలు ఆయన చెప్పడం కాదు, ఎంతసేపు గొడ్డలేసుకుని కొట్టేశారు చంపేశారు అని అంటున్నావు కదా, మరి అతన్ని చంపేసిన తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డిని చంపేసిన తర్వాత అతని కాయను కోసేశారంట, ఆయన మర్మాంగాలు కోసేశారంట. ఎంత కోపం ఉంటే మర్మాంగాలు కోసేస్తారు? ఎందుకు కోసారు? వివే వైఎస్ వివేకానంద రెడ్డి వీళ్ళ ఎవరైతే చంపారో వాళ్ళ భార్యలతో వాళ్ళ తల్లులతో సంబంధాలు పెట్టుకున్నందుకు మర్మాంగాలు కోసేశారు. ఒకవేళ వైఎస్ వివేకానంద వివేకానంద రెడ్డిని అవినాష్ రెడ్డి చంపేస్తే మర్మాంగాలు కోయాల్సిన అవసరం ఏముంది? ఈ మాటకు సమాధానం చెప్పగలవా చెత్తముండా? మరి వైఎస్ సునీత ఎందుకు ఊరికే పిఏ కృష్ణారెడ్డిని ఇదిగో వాళ్ళు చంపారు ఏళ్ళు చంపారు అని చెప్పేసి చెప్పమని బలవంతం చేసిందే చెత్తముండా. చెత్త రాజకీయాలు చేయకే, జనాలకు తెలీదా? నువ్వు నీ బతుకు భారతమ్మ మీద కానీ లేకపోతే జగనన్న మీద కానీ వచ్చావంటే నీ చెప్పు తీసుకోడు, కాళ్ళు ఎరగొడతావు చెత్త లంజని. ఎంతవరకు అంతవరకు ఉండు. పొద్దున్న లెగిస్తే పాయింట్ ఫైవ్ వాడు మొడ్డ, లేకపోతే ఆంధ్రజ్యోతోడు చెడ్డి ఉతకడానికి కాదు నువ్వు.
చెత్త ముండ. ఒక అన్న, ఒక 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 వదిన, తమ్ముడని అవినాష్ రెడ్డి ఎవరూ అవసరం లేదు నీకు. నీకు ఇప్పుడు ఎంపీ అయిపోవాలి, నువ్వు ఎంపీ అయిపోయి మొత్తం కోట్లు కోట్లు సంపాదించేసుకోవాలి. మీ బతుకులేంటి? నీ మొగుడు ఏం చెప్పాడు ఢిల్లీకి వెళ్ళి? ఆయన జగన్ని జైల్లో పెట్టారు కదా, పర్వాలేదు ఈమెను ముఖ్యమంత్రి చేసేసేయండి అని చెప్పేసి నువ్వు కాళ్ళు మీ ఆయన కాళ్ళు పట్టుకోలేదు సోనియా గాంధీది. చెత్తలంజని. మీ బతుకుల్లో ఒకటి నిజాయితీ ఏర్పడదు, నిజాయితీలు ఉండవు, న్యాయాలు ఉండవు. మీరు వచ్చి జనాలకు నీతులు చెప్తారు చెత్త ముండల్లారా. అది ఎక్కడ చచ్చింది ఆ పునీత ముండ? ఇంటర్వ్యూలు ఇస్తుందా?
ఆవిడ కూడా మహిళే, ఆవిడ రంగంలో ఆవిడ ఏదో పని చేసుకుంటుంది, నాకు పరిచయం లేదు, నేను పెద్ద పట్టించుకోను కూడా, నేను పట్టించుకోను కూడా. ఆవిడ అనేటువంటి మాటలు డైరెక్ట్గా ఎవరినో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి తల్లి, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయలక్ష్మిని, ఆయన చెల్లెలు, ఆయన చెల్లెలు తోడబుట్టిన చెల్లెలు రాజశేఖర్ రెడ్డి గారి కూతురు షర్మిలని. వింటుంటే నాకే ఎదురుకుండా ఉంటే చెప్పు తీసుకుని పాట్ పాట్ మన నాలుగు పీకి పళ్ళు రాలిపోతాయి, పిచ్చివాగుడు వాగితేనే మూల కూర్చోబెట్టాలని నాకే అంత కోపంగా ఉంది. The most powerful man in this state, మొత్తం అధికారం చేతిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇంకెలా ఉండాలి? చీమ కుట్టినట్టుగా కూడా లేదు. అమ్మా మీరు ఒకసారి అర్థం చేసుకోండి, మీ ఇంట్లో మీ ఇంట్లో మీ ఇంట్లో ఇలా తిడితే ఊరుకుంటారా మీరు? మిమ్మల్ని మిమ్మల్ని ఎవరన్నా ఇలా అంటే మీ ఇంట్లో ఉన్న మగాళ్ళు ఊరుకుంటారా? అట్లీస్ట్ ఒక మాట, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావా, ఏ ఒళ్ళెలా ఉంది, నోరు బా బలిసిందా, ఒళ్ళు జాగ్రత్తగా ఉండు, నీ పనేదో నువ్వు చూసుకో అన్న మాట అయినా వస్తుంది కదా. అది కూడా లేకుండా బయటికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు ప్రచార సభల్లో మాట్లాడుతూ పథకాలు ఆగిపోతే అది ఇది అని చెప్తున్నా. అంటే ఇంట్లో వాళ్ళని ఇంట్లో వాళ్ళని సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ గ్యాంగ్ అంత చాలా మంది అసలు షర్మిల వైఎస్ కూతురే కాదు అన్నారు, అసలు వైఎస్ కూతురే కాదు అన్నారు, రాజశేఖర్ రెడ్డి పోలికలే లేవు అన్నారు. ఎంత దౌర్భాగ్యం అంటే ఎవరిని ఇక్కడ అనుమానిస్తున్నారు? ఎవరి క్యారెక్టర్ని అనుమానిస్తున్నారు? ఎవరిని అవమానిస్తున్నారు? నేను మీ రాజన్న బిడ్డని రాజన్న బిడ్డని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి తండ్రి గారైనటువంటి రాజశేఖర్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి తల్లి విజయలక్ష్మిని. మరి తల్లిని అంత అవమానిస్తుంటే పక్కన ఉండేటువంటి వాళ్ళు, ఆయన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు, ఆయన మద్దతుదారులు అలా అవమానిస్తుంటే జగన్మోహన్ రెడ్డికి చీము నెత్తురు అనే ఉన్నాయా? కడుపుకి అన్నమే తింటున్నాడు ఆయన. అసలు నిజంగా రాయలసీమలోనే పుట్టాడా అన్న అనుమానాలు కూడా వ్యక్తం చేయాల్సి వస్తుంది. అంటే పౌరుషం బాగా ఎక్కువ అంటారు కదా, అంటే మిగతా వాళ్ళకి లేదని కాదు, చెప్పుకుంటారు కదా సింహం సింగిల్ అది ఇది అని చెప్పి, రాయలసీమ పౌరుషానికి పురిటిగడ్డ అని చెప్తుంటారు కదా. అలా రాయలసీమే కాదు, మా కోనసీమ కూడా పౌరుషానికి పురిటిగడ్డే.
ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసినటువంటి గడ్డ. అయితే వీళ్ళు చెప్పుకునే దాన్ని బట్టి చూస్తున్నప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి ఉప్పు కారం తినడం మానేసి సన్నాసుల్లో అదే సారీ సన్యాసుల్లో కలిసిపోయాడేమో. గాంధీ గారు చెప్పినట్టుగా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించే విధంగా తయారైపోయాడేమో, శాంతి కాముకుడు అయిపోయి పర్లే నన్ను అన్న నోళ్లే బాధపడతాయి నాకెందుకు లేని చిక్కటి చిరునవ్వు చిందిస్తున్నాడేమో అన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. ఇంత దౌర్భాగ్యంగా మాట్లాడుతూ ఇంత దౌర్భాగ్యంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు అసలు ఎలా తట్టుకోబుద్ధి అవుతోంది జగన్మోహన్ రెడ్డికి? నాకు అర్థం కావట్లా. కనీసం రే మీరు లిమిట్లో ఉండండి రా, నా తల్లిని నా చెల్లిని నేను చూసుకుంటాను, నేను మాట్లాడుకుంటాను, మీకెందుకు ఇదంతా అని చెప్పాలి కదా కనీసం. చెప్పట్లేదు అంటే పూర్తిగా బరి తెగించేసారు. కేవలం అధికారం కోసం మాత్రమే, అవసరమైతే అధికారం కోసం అసలు నా తల్లే కాదు నా చెల్లే కాదు అనేటువంటి స్థాయికి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయారేమో అన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయమ్మా. ఆంధ్ర రాష్ట్ర మహిళ అందరూ కూడా ఒక్కసారి మళ్ళీ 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 గుర్తు చేసుకోండి అమ్మా. మీకు మళ్ళీ ఎవరు చెప్పరు తల్లిలాగా, ఎవరు చెప్పరు. చెప్పినా ఎక్కించుకోము, మాకు అవసరం లేదు, మాకు వచ్చేటువంటి మా ముష్టేసే పథకాలు మాకు చాలు, మేము ఎంత కష్టపడినా మా మొగుళ్ళు ఎంత నష్టపోయినా మా కుటుంబాలు మా భవిష్యత్తు మా తర తర్వాత తరాల భవిష్యత్తు పోయినా పర్వాలేదు, మేము జగనన్నతోటే ఉంటామంటారా? మీరుంటే ఉండండి, మూర్ఖంగా మీరుంటే ఉండండి, కానీ ఆంధ్ర రాష్ట్రానికి మీ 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 యొక్క అభిప్రాయంతో అవసరం లేదు. మీ వల్ల మిగతా వాళ్ళు నాశనం అయిపోవాల్సినటువంటి అవసరం లేదు, అస్సలు అవసరం లేదు. సో ఈ సందర్భంగా మా మిత్రులు ప్రొఫెసర్ పిపిఎన్ ప్రసాద్ గారు అనలిస్ట్, ఆయన ఒక అనాలిసిస్ చేశారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వైపా Chandrababu వైపా ఆంధ్ర రాష్ట్రంలోని మహిళా ఓటర్లు ఎటువైపు అని చెప్పి ఆయన కొన్ని పాయింట్స్ చెప్పారు. నాకు అందులో ఒక చిన్న డిఫరెన్స్ కనిపిస్తుంది. అంటే ఆయన అనాలిసిస్ కరెక్టే, ఆయన అనాలిసిస్ కరెక్టే, కానీ ఈ వీడియో చూపించాలి అని చెప్పిన తర్వాత నేను ఆయన అనాలిసిస్ని కూడా ఇక్కడ తీసుకోవాల్సి వస్తుంది. దేనికి అని అంటే, సో అన్ని సర్వేలు కూడా మహిళా ఓటర్లు జగన్ వైపే మొగ్గుతారని చెప్పి స్పష్టం చేస్తున్నారు. ఇది ఈ వీడియో చూసిన తర్వాత కూడా, అదే ఇందాక మీకు చూపించింది అది చూసిన తర్వాత కూడా, లేదంటే మిస్బా అనేటువంటి ఒక విద్యార్థిని ఆత్మహత్య తర్వాత కూడా, డాక్టర్ లలిత గారి మీద జరిగినటువంటి దాడి తర్వాత కూడా, అబ్దుల్ సలాం కుటుంబం, ఇద్దరు చిన్నారి పిల్లలు ఇద్దరు చిన్నారి పిల్లలు కుటుంబంతో సైతం ఆత్మహత్య చేసుకున్న తర్వాత కూడా, ముప్పై వేల మంది పైచిలుకు మహిళలు, బాలికలు అందరూ అదృశ్యం అయిపోయిన తర్వాత కూడా రాష్ట్రంలో ఇంకా మహిళలు జగన్మోహన్ రెడ్డి పార్టీ వైపే మొగ్గు చూపుతారా?
తర్వాత సో ఈ లెక్క ఎలాగ ఏంటి అనేది చూస్తే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి యువతులు మెజారిటీ కొత్త ఓటర్లు ఉన్నారు. సో వీళ్ళందరూ పవన్ వైపు ఎక్కువగా ఉంటారు. జగన్ హయాంలో అభివృద్ధి లేకపోవడం అనే అంశం మీద వీరి మీద ప్రభావం చూపుతుంది అంటున్నారు. కనీసం డెబ్బై ఐదు శాతం మంది, అంటే కొత్తగా వచ్చేటువంటి ఓటర్లు డెబ్బై ఐదు శాతం మంది కూటమి వైపు మొగ్గు చూపుతారు, ఇరవై ఐదు శాతం మంది జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటారు అని చెప్పి చెప్తున్నారు. సో నాకు అది కూడా అవసరం లేదు అని నేనంట. జగన్మోహన్ రెడ్డి వైపు అసలు ఉండొద్దు అని నేను చెప్తాను వాళ్ళకి కూడా. తర్వాత ఇక ఇరవై ఐదు నుంచి నలభై నాలుగు వయసు ఉన్నటువంటి మధ్యవాళ్ళు, వీళ్ళకి అమ్మ ఒడి ఫీజు రీఎంబర్స్మెంట్ ప్రభావం అనేది ఉంటుందంటున్నారు. అలాగే Chandrababu నాయుడు ఇచ్చినటువంటి పదివే పదిహేను వేల హామీ కూడా ఉంటుంది అంటున్నారు. రాష్ట్ర పరిస్థితులను భవిష్యత్తును అవగాహన చేసుకునే వయసు అనుకోవచ్చు. అయితే పూర్తి స్థాయిలో కాకపోయినా జగన్ వైపే కాస్త మొగ్గు అనుకున్న సిక్స్టీ ఫార్టీ అంటే సిక్స్టీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి వైపే ఉంటారట, ఫార్టీ పర్సెంట్ కూటమి వైపు. ఈ సిక్స్టీ పర్సెంట్ వల్ల నిజంగానే చెప్తున్నాను కదా, రాష్ట్రానికి ఉపయోగం ఏం లేదు, రాష్ట్ర భవిష్యత్తుకు అసలు ఉపయోగం లేదని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దయచేసి మీరు మారాలమ్మా, ఇగో ఈ ఇందాక చూపించిన వీడియో చూసిన తర్వాత అయినా సరే. ఇక నలభై ఐదు నుంచి అరవై చేయూత ప్రభావం అంటున్నారు. మరి ఎంత చేయూత ఏమైందో నాకైతే తెలియదు ఇప్పటి వరకు. కానీ సొంత తల్లిని చెల్లిని అవమానించేటువంటి వాళ్ళు బయట ఉన్నటువంటి మహిళల్ని మిగతా వాళ్ళని అవమానించకుండా ఉంటారు, నా నా అనుకుంటారు అని ఎలాగ ఆలోచిస్తున్నారో నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే నాలాంటి వాళ్ళకి, చిన్నపిల్లలందరికీ కూడా దిశానిర్దేశం చేయాల్సినటువంటి వాళ్ళు మీరు. ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, పాలిచ్చి పెంచేటువంటి వాళ్ళకి పాలించడం తెలియదా అని. అలాగా ఆలోచించడం మీకు తెలియదా అంటే మీకు తెలుసు, కానీ ఆ ఆలోచన ఎందుకు వక్రదారిలో వెళ్తుందో తెలియట్లేదమ్మా. దయచేసి ఒకసారి అర్థం చేసుకోండి ఆంధ్ర రాష్ట్ర మహిళా మండలందరూ కూడా. సో ఓవరాల్గా చూస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనుకోవచ్చు అంటున్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ కూడా వద్దమ్మా. మీ భద్రత, మీ భవిష్యత్తు అన్నీ బాగుండాలి అంటే ఒక సమర్థవంతమైన నాయకత్వాన్ని ఎన్నుకోండి దయచేసి. మీ కుటుంబం అంటే మీ ఇల్లు, నాలుగు గోడల మధ్య ఇల్లుకి మాత్రమే కాదమ్మా, రాష్ట్రం కూడా. మీరు తీసుకునేటువంటి నిర్ణయం రాష్ట్రాన్ని కూడా, రాష్ట్రం అనే మన ఇంటిని చక్కదిద్దాలి. ఆ చక్కదిద్దే దాంట్లో మీరు భాగస్వాములు కావాలి, మీరు ముందుండాలి. దయచేసి మళ్ళీ ఒకసారి చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి సమాజంలో ఇదిగో ఇలాంటి వాళ్ళ వల్ల స్వార్థపూరితంగా కేవలం అధికారం కోసం ఎంత స్థాయికైనా సరే దిగజారతారు అనేటువంటి వాళ్ళ వల్ల మన రాష్ట్రానికి, మన పిల్లల భవిష్యత్తుకి ఎటువంటి ఉపయోగం లేదు సరికదా, పూర్తిగా సర్వనాశనం తప్ప ఏమీ మిగలదు. ఇది దయచేసి అర్థం చేసుకుంటారని మరొక్కసారి చేతులు జోడించి అర్థిస్తున్నాను. దీని మీద మీ అభిప్రాయాన్ని రేపొద్దున ఓటు రూపంలో చెప్పండి, అలాగే కామెంట్స్ రూపంలో తెలియజేసి నా ఛానల్ని కూడా ఆదరించండి. చూస్తున్నందుకు ధన్యవాదాలు. నేను మీ Pavan Krishnamurthy with Icon News.